పొదలకూరు మండలంలోని నావూరు పెద్దవాగును మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా మొంథా తుఫాన్ నేపథ్యంలో తాను నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించడం జరుగుతుందన్నారు. వర్షాకాలం వస్తే నావూరు, చెన్నారెడ్డిపల్లి, భోగసముద్రం, కొండలరాయుడు, కండ్రిగ గ్రామాల ప్రజలు బాహ్య ప్రపంచంతో సంబంధాలు కోల్పోతారని అన్నారు. తాను మంత్రిగా రెండు వేల ఇరవై మూడులో పెద్దవాగుపై హై లెవెల్ వంతెన నిర్మాణానికి మూడు కోట్ల అరవై రెండు లక్షల మంజూరు చేయించానని చెప్పారు. మూడు నెలల నుంచి ఐదు నెలల లోపల పూర్తి కావాల్సిన ఈ బ్రిడ్జి కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒకటిన్నర సంవత్సరమైనా ఇప్పటికే అసంపూర్తిగా ఉంచిందన్నారు. అది ప్రస్తుత పాలకుల అసమర్థత అని విమర్శలు చేశారు.
దీనికి తరతరాలుగా ఈ ప్రాంత ప్రజలు అనుభవిస్తున్నటువంటి క్షోభ. ఎందుకు క్షోభ అన్నామంటే వర్షాలు రావడం, రాకపోకలు ఆగిపోవడం, పాపం వాళ్ళ ఊర్లోనే దిగ్బంధం కావడం, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి రోడ్ల నిర్మాణానికి సంబంధించి కూడా అనేక రకాలైనటువంటి సమస్యలుంటే వాటిల్ని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళి ఈ ప్రాంతాలకు సంబంధించి ప్రజలు సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్పడం జరిగింది. సర్వేపల్లి నియోజకవర్గానికి చెప్పినటువంటి సంబంధించి చెప్పినటువంటి ప్రధానమైనటువంటి సమస్యల్లో నావూరు పెద్దవాగుకు సంబంధించి బ్రిడ్జి ఏర్పాటు చేస్తే శాశ్వతమైనటువంటి పరిష్కారం ఉంటుంది అని చెప్పి చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళిన వెంటనే ఆయన స్పందించడం, నివేదించిన వెంటనే దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా జీఓఆర్టీ నెంబర్ ఏడు వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై మూడు రోజు రిలీజ్ కావడం జరిగింది. ఆ రోజు నేను మంత్రిగా ఉన్నా. అన్నిటికీ సంబంధించి క్లియరెన్స్ లెటర్స్ పంపించడం, కొన్ని సాంకేతిక పరమైనటువంటివి అవన్నీ పంపించిన తర్వాత పదిహేను పదకొండు రెండు వేల ఇరవై మూడు నాడు వీటికి సంబంధించినటువంటి రోడ్డు నిర్మాణానికి పది కోట్ల ఎనభై మూడు లక్షలు, బ్రిడ్జి నిర్మాణానికి మూడు కోట్ల అరవై రెండు లక్షలు, పద్నాలుగు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు వీటికి సంబంధించినటువంటి నిధులు ఇవ్వడం.